కలిసాము. ముందు మీరు పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వండి, తర్వాత నేను చూసుకుంటా అన్నారు. ఆ రోజు
ఇది చూడొచ్చు, బాధితులకి ఇచ్చినటువంటి బాండ్ పేపర్ ఏదైతే రాఖీ అమ్మేది కూడా ఎక్కువగా ఉంటుంది.
రెండు వేల పద్దెనిమిదిలో కొన్నామండి.
ఇందులో పదహారు లక్షలు రాసిన ఫ్లాట్ వచ్చి పాతిక నుంచి ముప్పై లక్షల వరకు కూడా ఉంటుంది. అంటే మీకు ఇందులో ఏమేమి రాశారు? నిబంధనల ప్రకారం మీకు ఎప్పుడు
నిబంధనల ప్రకారంగా ఫేజ్ వన్ ఫేజ్ టూ కలిపి మొత్తం స్విమ్మింగ్ పూల్ అని, అలాగే షాపింగ్ మాల్ అని, ఇలాంటి క్లబ్ హౌస్ అని ఇవన్నీ అన్నీ ఇవ్వడం జరుగుతుంది. రెండు వేల పద్దెనిమిది అంటే రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచి మేము పోరాటం చేస్తున్నాం. ఇవాళ అలా కాదు నాన్న, చెప్పలేకపోతున్నామండి మీకు, అది చెప్పలేని పరిస్థితి. అలాగే మేము సుమగారి యాడ్ చూసి మేము తీసుకుందా కాకుండా
నూట యాభై మంది పైగా బాధితులు అంటున్నారు కదా.
వడ్డీలు కట్టలేకపోతున్నాం. ఏడు సంవత్సరాలు అయింది. వడ్డీలు చాలా కట్టుకుంటూ వచ్చాం, ఇంకా కట్టలేమండి. ఇప్పుడు మాకు వడ్డీలు ఇప్పుడు కడతారని మాకు నమ్మకం లేదండి. మాకు న్యాయం చేయాలి.
ప్రస్తుతం
వేణు రామయ్య వేణు రామయ్య వేణు రామయ్య వేణు రామయ్య వేణు రాఖీ ఎవెన్యూ బాధితులకు, రాఖీ ఎవెన్యూ బాధితులకు
న్యాయం జరగాలి,
రాఖీ ఎవెన్యూ బాధితులకు
న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.
ఇసుక అంతా మొత్తం పార్కులో వేసేస్తున్నాడు, పార్కులో వేసేసాడు.
రామబాబు గారిని బాగా తీయండి. అలా కాదు, ఇది ఈ గొయ్యండి కోసి
పూర్తి కావట్లేదు ఆందోళన. అయితే దీని మీద ప్రభుత్వం
సార్ ఒకసారి చూడండి సార్, అది కోసేయండి. కోసి
తీసుకోవాలి, ప్రభుత్వం చర్యలు వెంటనే తీసుకోవాలి, బాధితులను రక్షించాలి,
జరగాలి. రక్షించాలి, రక్షించాలి, ప్రభుత్వం రక్షించాలి.
రామయ్య వేణు రామయ్య వేణు రామయ్య వేణు
రామయ్య వేణు రామయ్య వేణు రామయ్య వేణు రామయ్య వేణు రామయ్య వేణు రామయ్య వేణు రామయ్య వేణు రామయ్య.
నష్టపోయిన డబ్బులు, నష్టపోయిన డబ్బులు.
దాన్ని మేము పోతాం.
ఇచ్చేస్తాను ఒక హామీ అది. మూడు సంవత్సరాలు ఇస్తారు కదా అని చూసి ఎప్పుడు మేము వచ్చినా ఇదిగో
మీరు లైవ్ పెట్టకండి సార్, దండం పెడతాను.
మా అబ్బాయి దుబాయ్లో ఉంటాడు. డాడీ ఒకసారి వెళ్ళండి, వాళ్ళు డబ్బులు మనం లోన్ తీసుకున్నాం ఇక్కడ లోకల్లో.
తీసుకున్నాడు కదండి, సీసీ కెమెరా ఫుటేజ్ తీయించి
నైన్ చేస్తాను, స్క్రీన్ షాట్ తీయించి పీడిఎఫ్ పేపర్లు మన కొరివేటి.
చాలా మంది ఉన్నారు.
ఈ ప్రెస్ క్లబ్ వాళ్ళు అలాంటి ఎంకరేజ్ చేస్తుంటారు.
ఎలక్షన్ అయిన తర్వాత ఏఎంఏ
ఎంతమంది ఉంటారు? ఒక్కొక్కరు.